చల్లని సాయంత్రం వేళల్లో వేడివేడి మిర్చి బజ్జీలు తింటూ ఉంటే ఆహా, ఆ మజానే వేరు కదా. ఎంత బాగుంటాయో కదా ఈ మిర్చి బజ్జీలు. మిర్చి బజ్జీలు అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరో చెప్పండి. వాటి కోసం నేను చేసిన వీడియోను పూర్తిగా చూస్తూ నేను చెప్పిన టిప్స్ అన్నీ ఫాలో అయిపోతూ ఉంటే కరకరలాడుతూ ఉండే మిర్చి బజ్జీలన్నీ మీ సొంతం అయిపోతాయి. మీ కోరికను కూడా పూర్తిగా తీర్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా నేను లింకులో ఇస్తున్నాను, లేదా డిస్క్రిప్షన్ చూడండి, కంప్లీట్గా మీకు అర్థమైపోతుంది. నూనెలో నుంచి వేడివేడి బజ్జీలను బయటకు తీసుకుని సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలను నంజుకుంటూ కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుని ఏ టమాటో సాస్నో లేకపోతే అల్లం పచ్చడో పల్లిపప్పుల పచ్చడో టమాటా పచ్చడితోనో వీటిని నంజుకుని తింటూ ఉంటే అబ్బా, రుచి అద్దిరిపోతుంది. తయారు చేసుకోండి మరి.